Hi, hello, good morning. This is best Manori. So present రిషికేష్లో ఉన్నామండి. నైట్ జర్నీ అయితే వెరీ హారబుల్. దగ్గర దగ్గరగా అంటే ఒక 4-5 టైమ్స్ మాకు ఫారెస్ట్ లాంటి హిల్ స్టేషన్స్లో టోటల్ పంచర్ అయిపోయింది. లాస్ట్కి సెకండ్ హ్యాండ్ టైర్ ఒకటి చేశారు, అప్పుడు కాలేదు. మళ్ళీ 2-3 టైమ్స్ పంచర్ బ్లాస్ట్ అయినట్లు అయింది. సో చాలా భయపడ్డారు మొత్తము బస్ లోపల. తర్వాత కొత్త టైర్ తీసి వేసుకొని మళ్ళీ జర్నీ చేశాము. దగ్గర దగ్గరగా అంటే 4:15 అంటే తెల్లవారుజామున 4:15 వరకు నైట్ నుంచి ఈవినింగ్ నుంచి జర్నీ చేస్తూనే ఉన్నాం. వెరీ హారబుల్ జర్నీ అనిపించింది. ఋషికేష్కి ఇప్పుడు వచ్చేసాము. సో ఇది మా hotel view, Shiv restaurant. So లోపలికి వచ్చేసేయండి, ఒకసారి చూద్దాం ఎలా ఉంది. నైట్ నిద్ర లేదండి, అందుకనే టోటల్ అలా టైర్డ్గా ఉన్నారు. స్నానం చేసుకొని రెడీ అయిపోయారు. This is counter and hi China. So morning నిద్ర లేయగలిగారా? హాయ్ మామయ్య. It's very horrible, tired కదా. యాక్చువల్లీ ఒక ఎంత భయం ఉంది కదా మామయ్య మనకి జర్నీలో నిన్న. సో జర్నీలో భయం ఎందుకు అంటే అండి, ఒక పక్క కొండలు ఉంటుంది, at the same time vehicle కొంచెం అంత పర్ఫెక్ట్ అనిపించలేదు మాకు. టైరు ఎక్కడో ఒక తెలియని భయం, దానికి తోడు ఎక్కడ కొండ చిలువలు ఇరిగి పడుతుందేమో అనేసి ఒక చిన్న లిటిల్ బిట్ భయంతో మనం జర్నీ చేసాం. హాయ్ పిన్నమ్మా, హాయ్ ప్రమీల పిన్నమ్మా. ఎస్. సో అందరూ స్నానాలు చేసుకుని ఎందుకు బయలుదేరినామంటే ఈరోజు రామ్ జూలా లక్ష్మణ్ జూలా కూడా చూడబోతున్నాం. సో మా వాళ్ళంతా రెడీ అయిపోయి కూర్చున్నారు. హాయ్ హాయ్ చెప్పండి. ఎస్ ఎస్, మా శ్యాము కూడా రెడీ రెడీ. సో ఋషికేష్కి వచ్చేసాము. మీకు లాస్ట్ టైం నా టూర్లో చెప్పాను, ఋషికేష్లో రెండు ఫేమస్, ఒకటి రుద్రాక్ష, రెండు స్ఫటికం. మాకైతే పైన కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి, చార్ ధామ్లో చాలా బోలెడన్ని రుద్రాక్షలు దొరికాయి, తీసుకొచ్చేసాము. మా బ్యాగ్స్, మా సూట్ కేసు నిండా రుద్రాక్షలతో వెళ్తున్నాము. సో కాబట్టి మాకు కావాల్సింది స్ఫటికం. స్ఫటికం కూడా ఆల్మోస్ట్ కొంత పర్చేస్ చేసాము, కానీ అక్కడ స్ఫటికం బాగుంటుంది అంటున్నారు. ఒకసారి మళ్ళీ ట్రై చేసి తీసుకోవడానికి ప్రయత్నిస్తాం. అట్ the same time ఇప్పుడు టయర్డ్ ఉన్న డ్రైవర్కి నైట్ అంతా నిద్ర లేదు. మేమన్నా బస్సులో తూగాము కాబట్టి డ్రైవర్ టిఫిన్ తింటున్నాడు. సో అతను తినేసిన తర్వాత బయలుదేరి ఋషికేష్కి వెళ్ళి బోల్డన్ని విశేషాలు మీతో స్పెండ్ చేస్తాం. సో అందరు చెప్పండి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర.